వాళ్ళు ఏమంటారు, మా అక్క పిల్లలకి అమ్మవారు అంటారు.
అక్క మీరు బయటకు
భారత్ మాతాకి. టికెట్ తీసుకొని మీ అందరు ఆశీర్వాదం కోసం వచ్చినారు. టికెట్ తీసుకొని మీ అందరు ఆశీర్వాదం కోసం వచ్చినారు. మీ అందరూ మంచి ఆశీర్వదించి గెలిపిస్తే అబ్బా మా వాడోళ్ళు గెలిపించారు, మంచి అమ్మవారు స్వామివారు వచ్చినారు అంటారు. వడ్డూరి సుధాకర్ గారు, పెద్దల్లి గీతాంజలి గారు, సార్ల కనకయ్య గారు, గుండేటి అనుదీపిక గారు, రాజన్న రాజు గారు, వెంకటేష్ గారు, గుర్రం చంద్రశేఖర్ రెడ్డి గారు, అధికారి సాయికృష్ణ గారు, బత్తిని కవిత గారు, మంగ గారు, గిట్ట మంగ గారు, సంఘ లహరిక గారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎన్నికలు ఎప్పుడక్క? ఎన్నికలు ఎప్పుడో పోయి మా అక్క చెప్తుంది రావాలి. ఎప్పుడక్క? ఎప్పుడు? ఈ నెల 11 వచ్చే నెల 11 తెలుసు కదా. మీరు వచ్చే నెల 11 ఇంట్లో పడుకోరు కదా, మా వాళ్ళ బతుకు పొరపాటు ఇక పక్క కదా. నేను కన్యా మొత్తం తిరుగుతున్నాక నా అంత తిరుగుతున్నా. ఇలా పువ్వు ఉంటుంది, పువ్వు ఏ అమ్మవారు? తెలుసు, పైసలు కదా, బాగా తెలుస్తుంది అందరికి. లక్ష్మీ అమ్మవారు, అవునా కదా? పువ్వు లక్ష్మీ అమ్మవారు. మీరు పోయినసారి ఏం చేసారు అన్న అక్క అంటే, మీకు ఎండకొట్టు తొందరగా పనిచేస్తారు. పోయినసారి ఈవీఎం బటన్ మీద మీరు బటన్ నొక్కి పువ్వు గుర్తు మీద, సార్ మీకు ఇష్టం గుర్తు గుర్తుంది, అవునా కదా? ఈసారి ఈవీఎం మిషన్ ఉన్నాయి, ఈసారి ఈవీఎం మిషన్ ఉన్నాయి. మీకు ఒక పేపర్ ఇస్తారు, ఆ పేపర్లో పువ్వు గుర్తుంటుంది, అవునా కదా? ఇప్పుడు మీరు ఇళ్ళ ఏదో గృహప్రవేశం అయితే, సత్యనారాయణ వ్రతం అయితే, ఏదన్నా పూజలు అయితే అయ్యగారు మీ ఇంటికి వస్తాడు, వస్తాడా? వచ్చినాక అయ్యగారు గోడకి ఏం రాస్తాడు? పూలు రాస్తాడు, స్వస్తికి రాస్తాడు, స్వస్తికు, అవునా కదా? స్వస్తిక్ అంటే ఏంటంటే శుభం. ఫస్ట్ పూజ జరిగే ముందు గృహప్రవేశమైన ఏదైనా కూడా స్వస్తికి రాస్తే శుభం జరగాలని చెప్పి స్వస్తికి రాస్తారు, అవునా కదా? తెలుసా?
చెప్తలేదండి, అవును కదా? ఇప్పుడు మీ చేతికి పువ్వు గుర్తు పేపర్ ఇచ్చిండు, ఇస్తారు కదా. ఇంకో చేతికి ఏమి ఇస్తారు? స్వస్తికి ముద్ర ఇస్తారు. స్వస్తికి ముద్ర ఇచ్చి ఓటు ఏమంటారు? అప్పుడు మీరు ఏం చేయాలి? స్వస్తికి తీసుకుపోయి ఏం చేయాలి? పువ్వు మీద వేయాలి. స్వస్తికి తీసుకుపోయి పువ్వు మీద వేయాలి. స్వస్తికి తీసుకుపోయి పువ్వు మీద వేస్తే ఏమన్నట్టు? అమ్మవారికి పుష్పాన్ని సమర్పించాడు. అట్లా అని చెప్పి పైసలు టక్ టక్ గుద్దకూడదు. గుద్ద ఎంత ఉండకూడదు. అది ఒక్కసారి వేస్తాను అమ్మవారు ముడుతుంది. రెండు సార్లు మూడు సార్లు అయితే మనం బీకేస్తాం బాబు. వేస్తారా? ఇప్పుడు ఎంత గ్యారంటీ వచ్చింది అమ్మవారికి. ఆ శుభం కోసమే ఇలా భారతీయ జనతా పార్టీ మీ ముందుకు వచ్చింది. ఇక మీతో గట్టిగా చెప్తాను, ఏడమైనా గట్టిగా చెప్తున్నా. చేతులు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళే, నేను చెప్పిన గుర్తే కాదు, రెండు చేతులు పైకెత్తి ఇక్కడ గట్టి అంటారు అనుకోండి. అంటే ఏమంటే తెలుసా, మీరు ఇంటికి వెనక మీ బీరువా తీరి తిజోరులు తీరి తీసి చూస్తే గట్టిగా చేతులు అంటే రేవంత్ రెడ్డి పైసలు, కేసీఆర్ పైసలు అన్ని మీ బీరువాలకు వస్తాయి. రేవంత్ రెడ్డి పైసలు, కేసీఆర్ పైసలు అన్ని మీ బీరువాలకు వస్తాయి. ఇట్లా గట్టి అనరనుకోర్రి, అనకుండా బీరువా తీసి చూడండి, మీ పైసలు మొత్తం నా బీరువాలకు వస్తాయి. రెడీయా అక్క? మీరు రెడీయా? రెడీయా? చేతి ఎత్తులు గట్టిగా ఏ గుర్తు మీరు ఎత్తకుండా మీ బీరువాల పైసలు మొత్తం నాకైతే గట్టిగా ఉన్నాయి. ఏ గుర్తు అవి అంటారు మీ పైసలు గ్యారంటీ మరి అంటే గట్టిగా ఏ గుర్తు అవి అమ్మవారి అమ్మ ఇట్లా అంటుంది. అయితే మీరు బయటగా చొప్పదండి, ఇంకా బయటికి వెళ్ళక మా వాళ్ళకి ఫోన్ చేసి అనుకో, ఏమైనా bandi sanjay అంటే గట్టిగా పైసలు రాలే అనుకోరు, మరి వట్టి అని జోక్ చేశాను మీకు. అక్క వీళ్ళందరూ పోటీ చేస్తారు, వీళ్ళందరూ కార్యకర్తలు. ఇలా ఎక్కడ చూసినా కరీంనగర్ పార్లమెంట్లో 6 మున్సిపాలిటీలు, కరీంనగర్ కార్పొరేషన్, కరీంనగర్ కార్పొరేషన్లో ఏం చేసినా కూడా ఇలా పువ్వు పువ్వు అంటున్నారు. చొప్పదండి, వేములవాడ, సిరిసిల్ల, హుస్నాబాద్, హుజురాబాద్, జమ్మికుంట, ఈ 6 మున్సిపాలిటీల ప్రజలందరూ కూడా డిసైడ్ చేసుకున్నారు. ఏమనంటే ఈసారి మాకు అభివృద్ధి జరగాలి, అభివృద్ధి జరగాలి కాబట్టి మేము పువ్వు గుర్తుకేస్తాం, Narendra Modi నుంచి పైసలు పట్టుకొస్తామని చెప్పి అందరు డిసైడ్ చేసి మాయమాటలు ఎప్పి పట్టించుకోము, మాకు అభివృద్ధి కావాలని చెప్పి డిసైడ్ చేసింది కాబట్టి ఈరోజు అందరూ పువ్వు చేస్తున్నారు. ఇక చొప్పదండి కూడా చెప్తా, ఈ చొప్పదండి అంతకుముందు గ్రామ పంచాయతీ ఉండే, ఇప్పుడు మున్సిపాలిటీ అయింది. గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఏమన్నా మీకు మార్పు కనబడుతుందా? ఏదన్నా చిన్న చెప్పలేదు, ఏదన్నా చిన్న మార్పు చెప్పండి. చొప్పదండి గ్రామ మున్సిపాలిటీకి ఏమన్నా ఎక్కడ గల్లీ చెప్పండి, ఏమన్నా కనబడుతుందా?
ఇలా Narendra Modi ప్రభుత్వము అమృత్ పేరుతో నీళ్ల కోసం 36 కోట్ల 30 లక్షల రూపాయలు ఇచ్చింది నీళ్ల కోసం. ఇలా ఆర్థిక సంఘం నీళ్ళు 5 కోట్ల 70 లక్షల రూపాయలు ఇచ్చింది. ఇలా వట్టినే చిన్న చిన్న వ్యాపారస్తులకు 10,000 రూపాయలు ఇచ్చాం. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, వాళ్ళు ఏం చేసారంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అందరికి పైసలు ఇచ్చుకున్నారు. ఇలా అట్లా 10,000 ఇచ్చింది 1611 మందికి 2 కోట్ల 94 లక్షల రూపాయలు వట్టినే జమానత్ ఏముండక వట్టినే 10,000 ఇచ్చినాం, modi గారు ఇచ్చింది. అట్లా 1600 మందికి 2 కోట్ల 94 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఈ స్వచ్ఛ భారత్ పేరుతో రోడ్ల వరకు 42 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇది Narendra Modi ప్రభుత్వం. ఇక బియ్యము ఇల్లు ఇవన్నీ ఇచ్చింది. ఇల్లు వచ్చినాయి ఎవరికైనా? మరి ఇల్లు ఇచ్చింది Narendra Modi, మీకు రాకపోయా. ఇవాళ ఇన్ని పైసలు ఇచ్చామక్క. ఇలా అంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇవాళ ఇక్కడ నేను మా ఊళ్ళు లెక్క రాయించేది. వాళ్ళ అప్పుడెప్పుడో స్టార్ట్ అయిన సెంట్రల్ లైటింగ్ పూర్తయిందా? సెంట్రల్ లైటింగ్ పూర్తయిందా? కాలే. 2 కోట్లతో ప్రారంభించిన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పూర్తయిందా? మధ్యలో ఆగిందా లేదా? ఆగింది. మిషన్ భగీరథ పనులు పూర్తయినాయా? నీళ్ళ పైపులు వచ్చినాయా? రాలే. ఏదో కుడి చెరువు అప్పుడు జరిగింది కదా, మంచి సాయం కూడా కనబడుతుంది కదా, అయినా అది కాలే. ఇలా సీసీ రోడ్లు కాలే, ఏం కాలే. అయినా ఏమన్నా ఇవాళ బీఆర్ఎస్ వరకు ఇన్నిసార్లు ఓట్లు వేసింది. ఇవాళ వాళ్ళు ఏం చేయలేదు. పోనీ మేము చేద్దామన్నా చేయలేదు. ఇలా కరీంనగర్కు పైసలు తీసుకెళ్తా మీరు గతంలో ఎట్లుంటే ఇప్పుడు అద్దంలో వినిపించిన మేరకు 1400 కోట్ల రూపాయలు కరీంనగర్ వరకు వచ్చిన, 1400 కోట్ల రూపాయలు కరీంనగర్ వరకు వచ్చిన. వీడికి పట్టుకొచ్చి పైసలు ఇద్దామంటే ఏ పేరు వస్తాం, నువ్వు పట్టుకొస్తే నీకు పేరు వస్తుంది, నీకు పేరు వస్తే ప్రజలు నీకు ఓటేస్తారు, bjp ఓటేస్తారు. కాబట్టి మేము తేము అని చెప్పి కనీసం పర్మిషన్ కూడా ఇవ్వలే. అందుకని చెప్పదండి, ఎట్లుందో గట్టే ఉంది, ఎట్లుందో గట్టే ఉంది. ఇంకా అధ్వానమైన పరిస్థితి ఇంకా ఉన్నది. వాళ్ళ బీఆర్ఎస్ వరకు ఓటేస్తుంది, వాళ్ళు అటే విషయం అన్ని ఇన్ని సంవత్సరాలు వాళ్ళు దోసుకుడు దాచుకోవడం వాళ్ళు అయిపోయి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టారు. ఇవాళ బీఆర్ఎస్ మీద కోపంతో మీరు దేనికి వేసారు? దేనికి వేసారు? వేసిన చెయ్యికి వేసిరా? చెయ్యికి 2500, 2500 ఇచ్చిరా? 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 2500 మీకు ఇచ్చిరా? మరి మన గుర్తే గుర్తు కదా. అబ్బా అబ్బా అబ్బా, మరి 4000 రూపాయలు ఇచ్చిరా మీకు? 4000 రూపాయలు ఇచ్చిరా? తులం బంగారం ఇచ్చిరా? కిలోలు కిలోలు దిగేసి ఒక్కొక్కరు ఇయ్యలే ఇయ్యలే. మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిరా? మీకు ఇల్లు ఇచ్చిరా? మీకు పెన్షన్లు ఇచ్చిరా? మీకు స్కూటీలు ఇచ్చిరా? మళ్ళీ ఇప్పుడు మా బాధ ఏంటంటే పైసలు ఇచ్చేది మేమే, మాకు మాయమాటలు చెప్పరాదే, అబద్ధాలు చెప్పరాదే, దొంగ హామీలు ఇయ్యరాదే, మీరేమో మాకు ఓటేరా. ఊరించుకుంటా ఊరించుకుంటే 2500 ఇస్తున్నాం అంటే గాలి గుడ్డు చూపడాడు ఆయన ఓటు గుద్దే గుర్తుంది. ఇలా ముఖ్యమంత్రి గారు మొన్న వచ్చిండు, మీ చొప్పదండికి ఏమైనా ఇచ్చిపోయినా? ఏమైనా ఇచ్చిపోయినా? మరి 2500 రూపాయలు ఇచ్చారు కదా మీరు ఓటు వేసారు కదా. 2500 రూపాయలు ఎందుకు వేయలే ముఖ్యమంత్రి గారు అడిగిందా? అడిగారుగా. మళ్ళీ ఎన్నికలు రాగానే మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఇస్తారు. మేము కుల్లా కుల్లా లోపల ఏం లేకుండా కుల్లా కుల్లా మా బాధ లేకుండా మా మాట మీరు వినరా? మళ్ళా మేము వచ్చి 10,000 ఇస్తాం, 20,000 ఇస్తాం, 30,000 ఇస్తాం. వాళ్ళు తులం బంగారం ఇచ్చారు కదా, మేము 2 తులాలు ఇస్తారు, మాకు ఓటు ఇస్తాం. మా modi గారు ఒప్పుకోరక, మా Narendra Modi కి దొంగ హామీలు ఇస్తే ఒప్పుకోడు, నన్ను రానియడు రానియండి అన్నాడు. నేను అందుకే మన modi గారిని కలిస్తా. మా modi గారు వినిపించారు, ఏ bandi sanjay, నిన్ను కరీంనగర్ వాళ్ళు, కరీంనగర్ పార్లమెంట్ వాళ్ళు దాని చొప్పదంలో ఎక్కువ ఓట్లు వేసినాక చొప్పదంలో హైయెస్ట్ ఓట్లు మీరు వేసినాక నాకు నా కరీంనగర్ పార్లమెంట్ లా చొప్పదంలో మీరు అందరూ నాకు ఓట్లు వేసినాక నాకు హైయెస్ట్ ఓట్లు చొప్పదండికి వచ్చినాయి. అందుకే నా పైసా మొత్తం చొప్పదండి కాన్స్టిట్యూన్సీ పెడుతున్నా. ఆర్ల కొండ నుంచి మర్యాద దాకా రోడ్డు వేస్తున్నా. ఆర్ల కొండ నుంచి మర్యాద దాకా అన్ని మండలాలు కలుపుకుంటూ రోడ్డు ఎవరితో నాకు నేను వేస్తున్నాక. ఇలా అన్ని మండలాలు రోడ్లు వేస్తున్నా. సిఆర్ఎఫ్ ఫండ్స్ తీసుకొచ్చి ఒక్కొక్క మండలానికి కోటి రూపాయలు ఇచ్చాక నా నిధులు తీసుకొచ్చి నేనే ఇచ్చిన వచ్చి శంకుస్థాపన కొబ్బరికాయ కొట్టిన నేను. ఇలా ఇన్ని చేస్తే మీరు మాకు చెప్పా. ఇలా modi గారు పిలిచి చెప్పారు, ఏ bandi sanjay చొప్పదండిలో చెప్పు, ఈసారి మాయమాటలు నమ్మి మోసపోకని చెప్పు, భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు మీద ఓటు గుద్దుమని చెప్పు, చొప్పదండికి పైసలు నేను ఇస్తా, మీరు వాళ్ళకి చెప్పు అని చెప్పి Narendra Modi గారు నాకు చెప్పారు. కాబట్టి ఇవాళ మీ ముందు ధైర్యంగా నేను చెప్తున్నా. ఇవాళ ఏమైతుందంటే ఇచ్చేటోడికి అధికారం ఇస్తే మీకు న్యాయం జరుగుతుంది, ఇచ్చేది మేమే, మీరు ఓట్లు వేసేది ఇంకొక ఏదో శాస్త్రం ఉంది, వడ్డించేటోడు మనోడైతే పంటలు చివరికున్నా లడ్డు వస్తుందట. అవునా కాదా? ఇచ్చేది మేమే, వడ్డించేటోడు పరాయి. మీకు ఏదొస్తుంది? మీకేమన్నా గిన్ని పైసలు ఇచ్చినా మీకేమన్నా వచ్చిందా? మీకు న్యాయం జరిగిందా?
ఇలా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఏమన్నా సార్, ఢిల్లీ పోయి ముఖ్యమంత్రి 2500 రూపాయలు 3-4 వేల రూపాయలు ఎందుకు ఇస్తారు సార్ అని పేపర్లో అడిగితే, ఏ ఎక్కడే నన్ను కోసి వండుక తిన్నా నాకు ఒక్క పైసా అంటున్నారు, నన్ను కోసి వండుక తిన్నా ఒక్క పైసా లేదంటున్నారు. ఈ అప్పటి నుంచి ఆడవాళ్ళందరూ ఈ ముఖ్యమంత్రిని అడిగి వేసిగా మనం కాంగ్రెస్ పార్టీకి చెయ్యి గుర్తుకు ఓటేసి తప్పు చేస్తాం, ఆ చెయ్యే మా మీద భస్మాసుర అస్త్రంగా మారని చెప్పి ఈ ఆశలు కూడా పనిచేసారు. ఇంకేమైనా తెలుసా, అది చెప్తానే వస్తుంది మీడియా కూడా వెళ్ళామో, నేను ఢిల్లీ పోతున్నాడా, ముఖ్యమంత్రి ఢిల్లీ పోతున్నాడా, ఆయన అందరూ చూసి చెప్పులు.